sivanandalahari 86వ శ్లోకం. తన వద్ద పూజా సామగ్రి ఉన్నా పూజింపవలసిన స్థానము తెలియక శివుడికి పూజ చేయలేకపోతున్నానని శంకరులు నివేదించారు. పూజాద్రవ్య సమృద్ధయో విరచితాః పూజాం కథం కుర్మహే. పూజాద్రవ్య సమృద్ధయో విరచితాః పూజాం కథం కుర్మహే. పక్షిత్వం న చ వా కీటత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం. పక్షిత్వం న చ వా కిటత్వమపి చ ప్రాప్తం మయా దుర్లభం. జానే మస్తకమంఘ్రిపల్లవముమా జానే న తేహం న తేహం విభో. జానే మస్తకమంఘ్రిపల్లవముమా జానే న తేహం విభో. న జ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా. న జ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా. పార్వతీ పరమేశ్వరుడైన శంకర ప్రభు, నీ పూజకు కావలసిన వస్తువులు విశేషముగా సమకూర్చుకున్నాము. కానీ నీ పూజను ఎలా చేస్తాము? నీ శిరస్సు, నీ పాదములు ఎక్కడ ఉన్నాయో తెలియవు. హంసరూపమును వరాహరూపమును ధరించడం మాకు అశక్యం. నిజానికి ఆ రూపములు ఎత్తి నీ శిరఃపాదములను చూడడానికి ఆ బ్రహ్మ విష్ణువులు కూడా యథార్థంగా నీ శిరఃపాదములను చూసి ఉండలేదు. అందుచేత మేము పక్షిత్వ కీటత్వములను పొందినా లాభం లేదు కదా. శంకరులు ఈశ్వరునికి ఇలా నివేదించారు. ఓ శంకర, నీవు విశ్వమంతా వ్యాపించి ఇంకా అంతకు 3 రెట్లు పైన ఎక్కడనో వ్యాపించి ఉన్నావు. మేము నీకు పూజ చేయడానికి కావలసిన పూజా ద్రవ్యములు ఏ విధంగా విస్తారంగా సంపాదించాము. కానీ ఆ పూజా పుష్పాదులను ఎక్కడ ఉంచాలో తెలియడం లేదు. ఎందుకంటే పూజా ద్రవ్యాలను అర్చామూర్తి పాదాల మీదనో తల మీదనో ఉంచుతారు. నీ శిరస్సు కానీ నీ పాదాలు కానీ మాకు కనబడడం లేదు. మేము పక్షిగా అనగా హంసగా మారి ఆకాశంలోకి ఎగిరి నీ శిరస్సు ఎక్కడ ఉందో తెలుసుకోలేము. అలా కాక పందిలా మారి భూమిని త్రవ్వుకుంటూ పోయి నీ పాదాల మూలాన్ని తెలుసుకోలేము. మరి పూజాద్రవ్యాలను ఎక్కడ ఉంచి పూజిస్తాము? వెనక లోకాలన్నిటినీ సృష్టించే బ్రహ్మ హంసగా మారి నీ శిరస్సును చూడాలని ఆకాశం అంచులన్నీ గాలించాడు. అలాగే లోకాలను పాలించే ఆ విష్ణుమూర్తి వరాహంగా మారి భూమిని త్రవ్వుకుంటూ వెళ్ళి నీ పాదాలను వెతికాడు. వారికి నీ శిరస్సు కానీ పాదాలు కానీ